Hello guys, welcome back to my channel Prashu sports. Guys, U P Yoddhas home లీగ్లో ఆఫ్టర్ ఫోర్ విన్స్ తెలుగు టైటాన్స్కి అయితే యూపీ యోధాస్ బ్రేక్ వేసి ఆఫ్టర్ ఫోర్ లాసెస్ ఘనంగా తమ హోమ్ లీగ్లో విజయం సాధించారు. Match number fifty three Telugu Titans versus U P Yoddhas match. Telugu Titans toss గెలిచి కోర్టును ఎంచుకుంది. భరత్ రైడ్ స్టార్ట్ చేయడం చేయడమే ఆ టీంకి సక్సెస్ఫుల్ రైడ్నిచ్చాడు. మన వాళ్ళు కూడా తగ్గకుండా పాయింట్స్ తెచ్చారు. ఇలా బోత్ టీమ్స్ ఫస్ట్ నుంచి నువ్వా నేనా అన్నట్టుగా పోటాపోటీగా ఆడుతుండే. కానీ యూపీ యోధాస్ త్రీ ప్లేయర్స్తో సూపర్ ట్యాకిల్ ఆపర్చునిటీ ఉన్నప్పుడు పవన్ బ్రీఫ్గా వెళ్ళి భవానీ రాజ్పూత్ చేతిలో ట్యాకిల్ అయ్యాడు. అదే రైడ్లో తన లెగ్కి కొంచెం ఇంజురీ అయినట్టు మనం చూసాం. డబుల్ యాంకిల్ హోల్డ్ చేయడంతో లెగ్ కొంచెం బెనికినట్టు అయింది. అదైతే పెద్ద ఇంజురీ కాకపోవచ్చు అనిపిస్తుంది, కాకూడదు కూడా. ఎందుకంటే చూసాంగా టీంలో పవన్ లేకపోవడంతో సింపుల్ మ్యాచ్ ఎలా ఓడిపోయిందో. ఆ ఇంజురీ అయితే అంత పెద్దది కాదని అనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ మ్యాచ్ వరకు రికవర్ అయితే చాలా బాగుంటుంది. చూద్దాం నెక్స్ట్ మ్యాచ్లో పవన్ ఉంటాడో లేదో. పవన్ లేకున్నా విజయ్ మాలిక్ అచ్చం పవన్ లాగానే కాదు కాదు పవన్ కన్నా ఎక్కువ జంప్ చేసి ఒకే రైడ్లో ఫోర్ పాయింట్ తీసుకొచ్చాడు. విజయ్ మాలిక్ ఏమన్నా రైడా, ఆ రైడ్ మాత్రం మైండ్లో నుంచి అస్సలు పోవట్లే. ఆ రైడ్ను చూసి పవన్ ఇంజురీ ఒక్కసారిగా మర్చిపోయాం. సూపర్గా రైడ్ చేసి ఫోర్ పాయింట్స్తో సూపర్ రైడ్ చేశాడు. ఫస్ట్ హాఫ్లో లాస్ట్ టెన్ మినిట్స్లో రైడింగ్లో విజయ్ మాలిక్ అండ్ డిఫెండింగ్ నుంచి కొంచెం సపోర్ట్తో లీడ్ని తగ్గించి యూపీ యోధాస్ని ఆల్అవుట్ కూడా చేశాం. అలాగే తెలుగు టైటాన్స్ లీడ్లో కూడా వెళ్ళింది. ఇందులో ఫస్ట్ హాఫ్ స్కోర్స్ వచ్చేసి U P Yoddhas sixteen and Telugu Titans twenty పాయింట్స్తో four points లీడ్లో ఉండే. ఇదే లీడ్ని తెలుగు టైటాన్స్ కంటిన్యూ చేసి ఉంటే మ్యాచ్ సింపుల్గా గెలిచేవాళ్ళం. కానీ యూపీ యోధాస్ నుంచి భవానీ రాజ్పూత్ అండ్ భరత్ అయితే సెకండ్ హాఫ్లో రెచ్చిపోయి ఆడారు. రైడ్కి వస్తున్నారంటే సింపుల్గా పాయింట్ తీసుకెళ్తున్నారు. దీనికి తోడు డిఫెండింగ్లో కూడా ఛాయిస్ దొరికిందంటే సింపుల్గా ట్యాకిల్ చేస్తున్నారు. ఇలా టీం అంతా కలిసికట్టుగా ఆడి సెకండ్ హాఫ్లో తెలుగు టైటాన్స్ని మరోసారి ఆల్అవుట్ కూడా చేశారు. ఇందులో Bhavani Rajput eleven raid points and Bharat eleven raid points చేసి టైటాన్స్కి చుక్కలు చూపించారు. అలాగే టైటాన్ డిఫెన్స్లో ఈరోజు ఎందుకో ఆఫ్ కలర్లో కనిపించింది. సింపుల్గా అవుట్ అవుతున్నారు, అలాగే సింపుల్గా కోర్టు అవతలకి వెళ్తున్నారు. ఏం ఆడుతున్నారో అసలు అర్థమే కాలే. విజయ్ మాలిక్ మాత్రం తన ఒంటరి పోరాటం చేసి ఈ మ్యాచ్లో ఫిఫ్టీన్ రైడ్ పాయింట్స్ సాధించాడు. కానీ ఏం యూజ్ లేకుండా పోయింది. చివరికి ఫైనల్ స్కోర్ వచ్చేసి Telugu Titans thirty four and U P Yoddhas forty పాయింట్స్తో six points తేడాతో వాళ్ళ హోమ్ లీగ్లో ఘనంగా విజయం సాధించారు. కానీ ఈ మ్యాచ్లో పవన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా గెలిచేవాళ్ళమని ఎంతమంది అనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేయండి. ఇది గాయస్ ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.